హాయ్ ఫ్రెండ్స్, మీ SR tailors. అసలు బ్లౌజ్కి దాట్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలా కుట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది వీడియోలో మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే శారీలో పీసు మనకి అంచు ఒకవైపు ఎడపు ఒకవైపు సన్నగా వచ్చినప్పుడు అసలు రెండు చేతులు ఒక ఒకే సైడు రావట్లేదని చెప్పి చాలామంది జాయింట్లు వేసుకుంటున్నారు. అది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా ఇప్పుడు శారీలో పీస్ కూడా మీకు కట్ చేసి చూపిస్తాను. చాలా జాగ్రత్తగా ఎండదాకా మొత్తం చూడండి, చూస్తే మీకు మంచి అవగాహన అయితే వచ్చింది, అన్నిటికీ ఉపయోగపడుద్ది అనమాట. మీకు చాలామంది ఆడపిల్లలకి తెలియదు అది ఏ విధంగా కట్ చేసుకోవాలి శారీలో పీస్ అనేది. చూడండి, నేనైతే ఆ విధంగా పరిచాను. ఒకవైపు సన్నగా ఒకవైపు ఎడపు ఉంటుంది, అది ఎలా వేసి కట్ చేసుకోవాలి, ఎలా cutting చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది కూడా మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా మొత్తం చూడండి, మీకు చెప్తాను నేను cutting అసలు ఎలా అనేది కూడా. ఓకే ఫ్రెండ్స్, చూడండి మొత్తం లాస్ట్ దాకా చివరి దాకా చూస్తే మీకు cutting అన్నీ వివరంగా నేను చెప్తాను. ఓకేనా, చూడండి ఇప్పుడు నుంచి.
హాయ్ ఫ్రెండ్స్, మీ SR tailors. ఈరోజు మన topic blouse cutting forty four chest అనమాట. అయితే బ్లౌజు కొత్త వారు చాలామంది అయితే డౌట్లు చాలా డౌట్లు అయితే అడుగుతున్నారు. ఒక్కో డౌట్కి ఒకలాగా ఒకరికి చెప్పాలంటే అవ్వదు కాబట్టి నేను అన్ని డౌట్లు ఈ బ్లౌజ్లో క్లియర్ చేస్తాను. క్లారిటీగా అయితే మీరు ఎండదాకా చూడండి, చూస్తే మీకు అవగాహన వచ్చింది. అసలు బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అసలు ఎలా పెట్టుకుంటే మనకు సెట్ అయ్యిద్ది అనేది మొత్తం వివరంగా. ఈ డొప్ అంటే గుంటలు వస్తున్నాయి, ఈ చంక భాగంలో డప్పులు వస్తున్నాయి, ఈ భుజాలు జారిపోతున్నాయి, షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఈ చెస్ట్ అనేది పైకి వెళ్ళిపోతుంది, ఏ విధంగా పెట్టుకోవాలి అనేది చాలామంది అయితే చాలా డౌట్లు అయితే అడుగుతున్నారు. నేను ఈ వీడియోలో మొత్తం డౌట్లన్నీ క్లియర్ చేస్తాను, మీకు ఎండదాకా చూసేయండి. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను నెక్స్ట్ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం blouse cutting అనేది ఎండదాకా చూసేయండి. ఫాస్ట్గా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. మనం వెళ్ళిపోతాం. ఒక లైక్ ఇచ్చేసి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, మనం మెజర్మెంట్ తీసుకుందాం. ముందుగా ఆది తీసుకుందాం. చాలా జాగ్రత్త చూడండి, ఇలా కరెక్ట్గా సాఫీగా వేసుకోండి. వేసిన తర్వాత గట్టి లాగబాకండి. లాగితే ఏమైందంటే ఎక్కువ ఎక్కువ వచ్చేసే అవకాశం ఉంటుంది. లాగబాకండి. లాగకుండా ముందు కింద చూస్తున్నాను నేను, చూడండి ఇరవై ఒకటిన్నర ఉంది కింద. అయితే ఇక్కడ పైన చూస్తే ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవచ్చు, ఇరవై రెండు అంగుళాలు ఉంది. అలా టాలీ చేసుకోండి. లేదంటే నెక్ అనేది సాగి ఎక్కువ ఉంటుంది, లేదంటే తక్కువ ఉంటుంది. అది చాలా జాగ్రత్త చూడండి. ఇరవై రెండు అంగుళాలు ఉంది. లేదు మనకి ఇక్కడ ఎక్కువ తక్కువ వస్తుంది అనుకుంటే ముందు ఇది కూడా టాలీ చేసుకోండి. ఇక్కడ మన డాట్స్ లేని చాట, అంటే ఇక్కడ డాట్స్ ఉంటాయి కదా, ఈ డాట్స్ మీద కొలవబాకండి, ఇలా కొలవండి. చూడండి, లాక్కుండా బాగా ఎక్కువ లాక్కుండా ఇలా జాగ్రత్తగా చూడండి. చూస్తే చూడండి పదకొండు అంగుళాలు ఉంది. పదకొండు అంటే ఇటు కూడా పదకొండు పదకొండు ఇరవై రెండు ఇరవై రెండు అంగుళాలు సరిపోయినట్టే. ఓకేనా, అలా అలా టాలీ చేసుకోండి. నేనైతే షోల్డర్ అనేది తీను, అది ఏ విధంగా కట్ చేసుకోవాలనేది మీకు చెప్తాను. చాలా ఈజీగా సింపుల్గా అయితే మీకు చెప్పేస్తాను చూడండి. ఇప్పుడు మనం బార్ ఎంత ఉందో చూద్దాం.
చూడండి, పదహారు అంగుళాలు ఉంది బారు, పదహారు అంగుళాలు ఈ ఎడల్పు ఇరవై రెండు అంగుళాలు, ఫ్రంట్ పదకొండు అంగుళాలు. ఓకేనా? అంటే పదకొండు పదకొండు ఇరవై రెండు, ఇది ఒక ఇరవై రెండు, ఫార్టీ ఫోర్ అంటే నలభై నాలుగు చెస్ట్ అనమాట. ఇదే ఎక్కువ తక్కువ ఉంది. ఇది సాఫీగా రావాలి, కరెక్ట్గా రావాలి, సమానంగా రావాలనుకుంటే ఇలాంటి మూలమట్టం స్కేల్ ఒకటి తీసుకోండి. ఇలా చూడండి, చూసారు కదా, ఇలా ఇక్కడ నుంచి కరెక్ట్గా చూస్తే మనకి క్రాస్ అనేది ఎంత వస్తుంది ఎంత పోతుంది అనేది మీకు ఐడియా ఉంటుంది. ఇలాంటి స్కేల్ ఒకటి తీసుకోండి, ఎంత ఉంటుంది మార్కెట్లో ఒక యాభై రూపాయలు ఉంటుంది అంతే. తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. అప్పుడు మీకు ఏమైందంటే కరెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా ఏ విధంగా ఎంత క్రాస్ పోతుంది అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది మీకు. ఓకేనా? ఇలాంటి స్కేల్ తీసుకోండి. లేదంటే దీంట్లో పెద్దవి కూడా ఉంటాయి. ఇంకా మీకు చీర కట్ చేసుకోవాలన్నా, చీర అంచు కట్ చేసుకోవాలన్నా ఇలాంటి స్కేల్ ఉపయోగపడుద్ది. ఇలా తీసుకోండి. నేను చీర cutting కూడా చూడండి, ఇలాంటి స్కేల్ ఉందనుకోండి, చీర అంచు ఏ విధంగా కట్ చేసుకోవాలనేది కూడా మీకు చెప్తా. ఇలా పెట్టి ఇలా కట్ చేసుకోవచ్చు. మీకు అది కూడా చూపిస్తా ఏ విధంగా కట్ చేసుకోవాలనేది. ఓకేనా? ఇలాంటి స్కేల్ తీసుకుంటే ఇదైతే వంద రూపాయలు ఉంటుంది, ఇదైతే యాభై కాడ నుంచి అరవై అరవై రూపాయలు దాకా ఉంటుంది, ఇదైతే వంద రూపాయలు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, తీసేస్తున్నాను సమానంగా. చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు పదహారు అంగుళాలు బారు, కింద పైన ఖర్చు కలిపి పదిహేడు అంగుళాలు పెట్టేసుకోండి. పదిహేడు అంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కలిపి పదిహేడు అంగుళాలు పెడుతున్నాను. ఓకేనా? మీకు అర్థమైంది అనుకున్నాను. పదిహేడు అంగుళాలు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది కూడా కరెక్ట్గా రావాలంటే ఇలాంటి స్కేల్, మూలమట్టం స్కేల్ కంపల్సరీ తీసుకోండి. తీసుకుంటే మీకు అంటే సమానంగా వస్తుంది అనమాట. ఇలాగా ఇలా వస్తుంది. ఇప్పుడు ఇరవై రెండు అంగుళాలు ఈపుల అడుపు, ఇరవై ఇరవై రెండు అంగుళాలు అంటే సగం పదకొండు అంగుళాలు, పదకొండు ఇక్కడ కూడా పదకొండు పెట్టేసుకోండి. చూసారా, పదకొండు సమానంగా పెట్టి ఇలా మార్కింగ్ చేసుకోండి. సింపుల్ ఈజీగా చెప్తాం మీకు. ఇది ఖర్చు మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత పెట్టేసుకున్న ఖర్చు అనేది. చూసారు కదా, ఈ విధంగా మనం మార్కింగ్ చేసాం. ఇప్పుడు చంక వైపు కింద ఖర్చు వదిలేసుకొని పైన కూడా ఖర్చు వదిలేసుకుంటే అసలు ఖర్చు రెండు పెట్టేసుకోండి. చంక భాగం కూడా కరెక్ట్గా క్లారిటీగా వచ్చేసింది అనమాట. ఇలాగే ఇది కూడా ఇలా సమానంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే సమానంగా వచ్చింది, అటు ఎక్కువ తక్కువ రాదు ఇలాగా. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది మీకు చెప్తా. మనం ఇక్కడ పదకొండు అంగుళాలు పెట్టాం, చూసారు కదా, ఇక్కడ పదకొండు అంగుళాలు పెట్టాం. ఇక్కడ పైన కూడా పదకొండు అంగుళాలు ఇట్లా పెట్టుకోండి. పదకొండు అంగుళాల్లో సగం ఐదున్నర సెంటర్ చేసుకోండి. సెంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెంటర్ చేసుకున్నాం కదా మనం. ఇప్పుడు ఈ భుజం ఎంత ఉంది అనేది కొలవండి. ఈ జాయింట్ చూసారా, పాదుకు మూడు అంగుళాలు ఉంది. పాదుకు మూడు, పాయింట్ తక్కువ ఒకటిన్నర, పాయింట్ తక్కువ ఒకటిన్నర అసలు ఖర్చు. ఇక్కడ కూడా పాయింట్ తక్కువ మూడు కాబట్టి అసలు ఖర్చు. ఇలా పెట్టేసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది మీకు. ఇక చూడండి, ఇలా సమానంగా ఇలా మార్కింగ్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇక లేదు మనకి ఇలా మూలమట్టం స్కేల్ లేదు అనుకుంటారా, ఇక్కడ ఎంత ఉందో కొలుచుకోండి, ఇక్కడ కూడా ఎంత ఉందో కొలుచుకొని ఇక్కడ పెట్టేసుకోండి, ఇప్పుడు సమానంగా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం షోల్డర్ అయితే ఎంత వచ్చింది చూడండి. షోల్డర్ అనేది పదమూడున్నర వచ్చింది, అంటే పాదుకు ఏడు అంగుళాలు వచ్చింది. ఇక్కడికి పాదుకు ఏడు అంగుళాలు అంటే పదమూడున్నర వచ్చింది. ఈ ఫార్టీ ఫోర్ చెస్ట్కి పదమూడున్నర అంటే కరెక్ట్గా సరిపోద్ది, ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థం అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది, మూడున్నర ఉంది. ఇప్పుడు ఇక్కడ కూడా చెప్తాను మీకు నేను. ఈ రెండు నడుము ఇలా పెట్టేసుకోండి, రెండు జాయింట్లు ఇలా కలిపేసుకుని పెట్టుకోండి. ఇలా చూడండి, ఇప్పుడు కింద ఖర్చు పైన ఖర్చు రెండు ఇటు పెట్టేసుకోండి. చూసారా, మనకు అర్థమవుతుంది అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది, మూడున్నర ఉంది. ఇక్కడ ఒక పావు ఇంచు పెంచుతున్నాను, పాదుకు నాలుగు వందలు పెడుతున్నాను, అంటే డీప్ కొంచెం కట్ చేస్తున్నాను ఎక్కువగా. ఇది చూసారు కదా, ఈ విధంగా పెట్టేసాం మనం. ఇప్పుడు మార్కింగ్ చేసుకోండి, మళ్ళీ ఈ కరువు స్కేల్ ఒకటి తీసుకోండి, తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోండి. చంగ భాగం కూడా ఎంత ఉందో కొలవండి, ఇలాగా క్రాస్గా ఇలా ఎంత ఉందో కొలవండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ తొమ్మిదిన్నర ఉంది, తొమ్మిది పావు ఉంది. తొమ్మిది పావు కరెక్ట్గా ఇక్కడ వస్తుందా లేదా అనేది పైన ఈ పక్క ఈ పక్క రెండు పక్కల ఖర్చులు తీసేసి ఇలా కొలవండి. చూడండి, తొమ్మిది పావు వస్తుంది, కరెక్ట్గా సరిపోద్ది. కట్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. అందుకంటే ముందే కొలుచుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు కట్ చేద్దాం. మీకు బ్యాక్ నెక్ అనేది, బ్యాక్ పార్ట్ అనేది మీకు వివరంగా చెప్పాను. చూసారా, బ్యాక్ నెక్ కట్ చేసాం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయాలంటే ఈ ఎలాంటి సాలదు, దాని గురించి కొద్దిగా జాయింట్ పడతాయి, అంటే లైనింగే, దాని గురించి లైనింగ్ కాబట్టి మనం జాయింట్లు వేసుకుందాం. చూడండి, ఇలా తీసిన తర్వాత ఇలా ఉల్టా తీయండి, ఉల్టా తీసిన తర్వాత చూడండి, లేదంటే హ్యాండ్స్ అనేది కరెక్ట్గా మనకు కరెక్ట్గా రాదు. ఇలా కొలవండి, స్ట్రైట్ కొలవండి. చూసారు కదా, ఎనిమిది అంగుళాలు ఉంది. ఇలాంటి పని అయితే ఎనిమిది ఎనిమిది అంగుళాలు ఉంది. ఇలా అనేది ఎనిమిది అంగుళాలు పెట్టేసుకోండి. ఎనిమిది అంగుళాలు వస్తుందా లేదా అనేది ఇక్కడ చూడండి. ముందుగా మడత వేసుకున్నాం కదా మనం. చూడండి, ఎనిమిది అంగుళాలకి కొంచెం తగ్గుతుంది, అంటే ఖర్చు కావాలి కదా మనకి, సరిపోద్ది. ఇక్కడ క్లాత్ మనకి జాయింట్ పడిద్ది, లైనింగ్ కాబట్టి జాయింట్ వేసుకోవచ్చు. ఇది కూడా కరెక్ట్గా క్రాస్ పోవాలనుకుంటే చూడండి, ఇలా క్రాస్ తీసేసుకోండి. చూసారా, ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే క్రాస్ అనేది కరెక్ట్గా తీసేసుకోవచ్చు. ఇప్పుడు చేయి ఎంత ఉంటే అంత పెట్టేసుకుందాం.
అసలు అసలు ఖర్చు రెండు పెట్టేసుకోండి. ఇది కూడా అసలు ఖర్చు రెండు పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఎంత ఉందో అక్కడ ఎంత కొలుచుకోండి, లేదంటే స్కేల్ ఉంటే బాధ బాధలేదు, స్కేల్ లేకపోతే మాత్రం ఇలా కొలుచుకోండి. కొలుచుకుంటే సమానంగా ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. అదే స్కేల్ పెట్టైనా వేసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది. మనకి ఎనిమిది అంగుళాలు లూజ్ రావాలి, ఎనిమిది అంగుళాలు ఇటు పెట్టేసుకోండి. ఈ పెట్టిన తర్వాత మనం ఎనిమిది అంగుళాలు ఇక్కడ నుంచి తొమ్మిది తొమ్మిది అంగుళాలు ఉంది కదా, ఈ తొమ్మిది పావు ఉంది కదా, తొమ్మిది పావు వస్తుందా లేదని చూడండి. చూసారు కదా, తొమ్మిది పావు అనేది ఇక్కడికి వస్తుంది, ఇక్కడ పెడుతున్నాను. అంటే కొంచెం ఎనిమిది అంగుళాలు ఇక్కడ తగ్గింది, అంటే మనకు కార్నర్లు అటు ఇటు సరిపోతుంది. ఇక్కడ పెట్టేసుకోండి. ఇలా కూడా టాలీ చేసుకోండి, తొమ్మిది అంగుళాలకు వస్తుందా లేదా తొమ్మిది పావు అనేది ఇక్కడ చూసుకోండి. క్రాస్గా ఎక్కడికి వస్తే అక్కడికే ఇలా పెట్టేసుకోండి మార్కింగ్ అనేది. ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఎనిమిది అంగుళాలు పెట్టాము. మనం కుట్టేటప్పుడు ఏమైంది అంటే ఇటు ఇటు కలిపి పోద్ది. ఇక్కడ కింద మనం కట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు పోద్ది. అప్పుడు మనకి ఇక్కడ పెట్టాం కాబట్టి ఎనిమిది అంగుళాలు ఇక్కడ తయారు వచ్చేసింది. చూసారు కదా, ఇక్కడికి వచ్చేసింది కాబట్టి ఎనిమిది అంగుళాలు తయారు వచ్చేసింది. ఓకేనా, మీకైతే అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడ తొమ్మిది పావు ఉంది, ఈ మూల మీదకి తొమ్మిది పావు ఉంది. తొమ్మిది పావు సగం నాలుగున్నర పాయింట్, నాలుగున్నర పాయింట్. మళ్ళీ దీంట్లో సగం రెండు పావు వచ్చింది, రెండు పావు మధ్యలో పాయింట్ మధ్యలో వచ్చేసింది అనమాట. రెండు పావు పెడుతున్నాను ఇలా, రెండు పావు రెండు పావుకి ఏం చేస్తానంటే ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ పైన మార్కింగ్ చేసుకోండి ఇలాగా, ఒక హాఫ్ ఇంచ్. ఈ కరువు స్కేల్ ఉంది కదా, కరువు స్కేల్తో ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ మార్కింగ్ నుంచి ఇలా కలిపేసుకోండి. ఇలా రౌండ్గా షేప్ రావాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఏం చేస్తారంటే అంగుళం పావు, అంగుళం పావుకి ఇక్కడ మార్కింగ్ ఇచ్చండి. ఇలా షేప్ ఇచ్చేసుకోండి. చూసారు కదా, ఇలా షేప్ ఇచ్చేసుకోండి, ఇలా రావాలి. ఇలా cutting అయితే మాత్రం మీకు ఏ మా గుంట మాత్రం కరెక్ట్గా వచ్చేసిద్ది, మీకు డొప్పలు గిప్పలు అనేది ఏం రావు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేద్దాం. చూసారు కదా, హ్యాండ్స్ అయితే మనం ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు గుంట తీసుకోవాలి. ఈ క్లాత్ అనేది జాయింట్ వేసుకోవచ్చు, జాయింట్ వేద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇక్కడ అంగుళం పావు వచ్చాం కదా, అంగుళం పావు నుంచి రౌండ్ ఇచ్చేసుకోండి, ఇక్కడ గుంట ఇచ్చేసుకోండి. చూసారా, ఇక్కడ ఇలా కలిసిపోవాలి, ఇక్కడికి వచ్చేపటికి ఇది కలిసిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ అయితే మనం కట్ చేసాం. ఇది అనేది జాయింట్ ఇద్దాం. తర్వాత ఇప్పుడు ఈ కరెక్ట్గా వస్తుంది లేదా అనేది కొలుచుకుంటాక చూడండి, కరెక్ట్గా అనేది కాటు కాటు కలిసిపోతుంది. ఇక్కడ మనం ఖర్చు తీసేయాలి. ఖర్చు తీసి చూడండి కరెక్ట్గా సరిపోయింది. తేడా ఉంటే ముందుగానే ఎక్కువ తక్కువ వస్తే సరి చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పక్కన పెడదాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ విధంగా వేసాను. ఇలా క్రాస్ వేసుకోండి. క్రాస్ cutting అంటే క్రాసు, స్ట్రైట్ అయితే స్ట్రైట్ cutting, అంతే, ఏముండదు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. ఇలాగా స్ట్రైట్ మార్కింగ్ ఇచ్చేసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి నేను రెండు పావు, రెండున్నర అంటే రెండు పావు పెట్టేసుకోండి. క్రాస్ బెల్ట్ కోసం రెండు పావు పెడుతున్నాను. రెండు పావు ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ రెండు పావు ఫోల్డ్ చేశాను, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇది కూడా స్ట్రైట్గా మార్కింగ్ ఇచ్చేసుకోండి. ఇక్కడ ఇంకా మార్కింగ్ ఇచ్చాను. ఇప్పుడు నెక్, ఫ్రంట్ నెక్ ఎంత కరెక్ట్గా కట్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ పైకి అయిందన్నారు, కొద్దిగా కింద కట్ చేయమన్నారు. అంగుళం దాకా, ఇక్కడ దాకా అంగుళం దాకా కింద కట్ చేద్దాం. ఇప్పుడు ఆ సైడు ఈ సైడు పైన ఆ సైడు రెండు ఖర్చులు వదిలేసేయండి. ఖర్చులు వదిలేసి ఇలా రౌండ్గా షేప్ ఇచ్చేసుకోండి. చూడండి, నెక్ అనేది ఫ్రంట్ నెక్ ఇది అయితే మనకు అంగుళం దాకా కింద కట్ చేయమన్నారు, అంగుళం కింద కట్ చేస్తాం మనం. ఓకేనా? ఇలా కలిపేసుకోండి. కింద కట్ చేయమంటే కింద కట్ కట్ చేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు కట్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి. ఇలాగా ఇలా ఎక్కువ తక్కువ ఎక్కువ పెట్టేసుకుని కట్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఇక్కడ కట్ చేస్తూ ఉంటారు. కట్ చేసినప్పుడు మళ్ళీ ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం ఒక పావు ఇంచు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోవడం నెక్ అనేది ఎదరగా అంటే మూసేసినట్టు ఉంటుంది. మా మనం అంగుళం పైకి కట్ చేసాం కాబట్టి, కింద కట్ చేసాం కాబట్టి చూడండి, అంగుళం ఇది మామూలుగా అంగుళం కింద దింపేసి చూస్తున్నాను. అస్సలు ఇది ఖర్చు, ఇది దార్సు, చూసారా దార్సు. అయితే అంగుళం కొంచెం పైకి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఇలా పైకి పెట్టేసుకోండి. ఇలా పైకి పెట్టేసుకుని మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఉక్సులు పెట్టి కాజాలు పెట్టి కూడా తగ్గాలి కాబట్టి నేను ఇక్కడ పైకి కట్ చేసాను. మళ్ళీ అంగుళం పైకి వచ్చేసాను. పైకి వచ్చి ఈ మార్కింగ్ లెక్క అయితే మనం ఈ మార్కింగ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం, మనం పైకి వచ్చి మార్కింగ్ చేసుకున్నాం. ఇలా రావాలి. ఇలా వచ్చి ఒక హాఫ్ ఇంచి కిందకు వచ్చి మళ్ళీ ఈ మార్కింగ్ కలుపుకోండి. ఇప్పుడు స్ట్రైట్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ కలుపుకోండి. కలుపుకుంటే ఏమైందంటే ఒక హాఫ్ ఇంచ్ కన్ఫామ్గా చెస్ట్ ఉన్న వాళ్ళకి కింద మాత్రం కన్ఫామ్గా రావాలి. ఎందుకంటే లేదంటే ఇక్కడ ఇక్కడ పెట్టేస్తే ఏమైందంటే చెస్ట్ అనేది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా చెస్ట్ తొడుక్కున్నప్పుడు ఆడవాళ్ళకి బ్లౌజు ఇలా పైకి వెళ్ళిద్ది. పైకి వెళ్ళినప్పుడు ఈ క్లాత్ కూడా పైకి వెళ్ళిద్ది. పైకి వెళ్ళినప్పుడు ఏమైందంటే చెస్ట్ అనేది పైకి లాగేస్తూ ఉంటుంది. దాని గురించి ఒక హాఫ్ ఇంచ్ చెస్ట్ ఉన్న వాళ్ళకి మన మార్కింగ్ మీద ఇంకొంచెం కిందకు వచ్చేసండి. అదే చెస్ట్ లేని వాళ్ళకైతే ఈ మార్కింగ్ మీద కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు కట్ చేద్దాం.
ఇలా రావాలి. ఇప్పుడు పదకొండు అంగుళాలు మనం పదకొండు అంగుళాలు పెట్టుకున్నాం, పదకొండు అంగుళాలు ఫ్రంట్ ఉంది కాబట్టి పదకొండున్నర పెట్టేసుకుంటాం ఖర్చు కలిపి ఒక పాయింట్ తక్కువ. చూసారు కదా, పాయింట్ తక్కువ పదకొండు అంగుళాలు పెడుతున్నాను. అదే పదకొండున్నర పెడుతున్నాను, పాయింట్ తక్కువ పదకొండున్నర పెట్టేసుకుంటే ఖర్చు కలిపి ఇక్కడ ఖర్చు పోద్ది కదా మట్టి. ఇది ఇప్పుడు గుంట గుంట అనేది ఏ విధంగా తీసుకోవాలనేది చెప్తాను చూడండి. ఇక్కడికి వచ్చేపాటికి మనకు గుంట ఇక్కడికి వచ్చేపాటికి కలిసిపోవాలి. చాలామంది ఏం చేస్తారంటే కింద కూడా కట్ చేస్తూ ఉంటారు. అలా కట్ చేయకుండా నేను ఏ విధంగా కట్ చేస్తాను ఆ విధంగా కట్ చేసుకోండి. ఇలా కిందకు వచ్చేపాటికి ఈ క్లాత్ అనేది కిందకు వచ్చేపాటికి కలిసిపోవాలి. ఓకేనా? నుంచి నేను మూడు అంగుళాలు పెడతాను. టైట్గా అయితే రెండున్నర సరి రెండున్నర వచ్చింది, అది క్రాస్ కాబట్టి మూడు అంగుళాలు వస్తుంది. ఓకేనా? మూడు అంగుళాలు పెద్ద పెద్ద బ్లౌజ్ కాబట్టి మూడు అంగుళాలు పెట్టాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత చెస్ట్ రావాలనుకుంటే చూడండి, ఇప్పుడు ఖర్చు తీసేసి ఇలా క్రాస్ బెల్ట్ అనేది పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ కాటు ఇచ్చాం కదా మనం, ఈ కాటు తిన్నంగా ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా ఈ మార్కింగ్. ఇప్పుడు ఈ జాయింటు ఇక్కడ మార్కింగు, ఈ మార్కింగు ఈ జాయింట్ రెండు కలుపుకోండి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కడికి వచ్చింది ఇది, ఈ మార్కింగ్ ఎక్కడ వచ్చింది అక్కడికే మార్కింగ్ చేసుకోండి. ఇలాగ మార్కింగ్ చేసుకుంటే ఏమైందంటే ఈ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత చెస్ట్ వచ్చేసింది. ఓకేనా? వచ్చేసింది. ఇప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మనకు బ్లౌజ్ పెడతాం, చెస్ట్ ఎంత పెట్టుకున్నా సరే ఒకసారి పట్టేస్తూ ఉంటుంది. అది ఏ విధంగా పెట్టుకో కుట్టుకోవాలనేది చెప్తాను చూడండి. ఇలా పెట్టి కుట్టేటప్పుడు చాలా ఆ మిస్టేక్ చేయబాకండి మీరు. చూడండి, ఇలా కుట్టేటప్పుడు చాలామంది ఇట్లా పైనుంచి ఇలా వచ్చి ఇలా ఇలా కుడుతూ ఉంటారు. ఇలా కుట్టేటప్పుడు ఇలా పైనుంచి ఇలా వస్తారు. అలా కాదు, చూడండి ఏ విధంగా గీస్తున్నానో ఆ విధంగా మార్కింగ్ చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఇలా వస్తారు చూడండి, షేమ్ ఈ షేప్ ఎలా ఉంది అలా కుడతా ఉంటారు. ఇలా రాకూడదు. ఇప్పుడు అలా వస్తే చెస్ట్ అనేది మీరు ఎంత పెట్టుకున్నా సరే పట్టేసినట్టు ఉంటుంది. చూడండి ఈ విధంగా రావాలి షేప్ అనేది. చూసారు కదా, ఈ షేప్ అనేది ఈ విధంగా రావాలి. కుట్టేటప్పుడు మనం మీరు ఎంత చెస్ట్ పెట్టుకున్నా సరే షేప్ అనేది ఈ విధంగా రావాలి. చూడండి మీకు చూపిస్తాం కోసం నేను మార్కింగ్ చేస్తున్నాను. చూసారు కదా, షేప్ అనేది ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడు ఇలా కుట్టుకోండి. ఇలా కుడితే మనకు షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే చూడండి ఇలా స్కేల్ పెడుతున్నాం కదా చూసారా, ఇలా కుడతారు, ఇలా వస్తారు. లేదంటే స్ట్రైట్ కుడతారు, లేదంటే ఇలా స్ట్రైట్ కుట్టేస్తారు. స్ట్రైట్గా కుట్టినా సరే ఒక పావు ఇంచు పట్టేసిద్ది, ఇలా పైనుంచి వచ్చినా సరే హాఫ్ ఇంచ్ దాకా పెట్టేసిద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకున్నాను. ఓకేనా, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా, కుట్టేటప్పుడు కూడా ఇలా స్ట్రైట్ కూడా కుట్టకూడదు. మనం ఈ విధంగా షేప్ ఎలా వచ్చిందో అలా కుట్టాలి. అంటే ఇలా కుడతాం కాబట్టి మనకు కరెక్ట్గా సరిపోద్ది. ఇక ఇలా రావాలి.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఫ్రంట్ పార్ట్ కూడా మీకు అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు cross belt, cross belt cut చేసేటప్పుడు ఈ జాయింట్ కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుందని అది కూడా చాలామంది అడుగుతున్నారు. ఆ జాయింట్ కూడా ఎక్కువ తక్కువ లేకుండా కుట్టాలనుకుంటే రావాలనుకుంటే ఏ విధంగా క్రాస్ బెల్ట్ కట్ చేసుకుంటే వచ్చింది అనేది మీకు చెప్తాను. చాలా లెంత్ అయినా సరే ఈ వీడియో ఎండ దాకా చూడండి, ఎందుకంటే ఇవన్నీ మీకు ఎవరో చెప్పరు. నేను క్లారిటీగా మీకు నేర్చుకుంటా కోసం అన్ని విధాలుగా చెప్తున్నాను. నేను ఎంతసేపు అయితే బ్లౌజ్ కట్ చేయండి, నేను చాలా ఫాస్ట్గా కట్ చేసేస్తాను. మీకు చెప్తాం కోసం అయితే కొద్దిగా లేట్ చేసి కట్ చేస్తాను. ఓకేనా? ఈ రెండు సమానంగా వేసుకోండి ఇలాగా చూడండి. ఈ కాటు ఈ కాటు కలిపేసిన తర్వాత ఈ కాటు ఈ కాలు కాటు కలిసి ఇలా పెట్టేసుకోండి. చూశారు కదా, ఇలా మనం పెట్టాం. పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ మనం ఇది ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ కాడ నుంచి ముప్పై అంగుళం పైకి చూడండి. ఇలాగా పైకి పెట్టేసుకుంటే రెండున్నర పాయింట్ వచ్చింది. చూసారు కదా, రెండున్నర పాయింట్, రెండున్నర పాయింట్ క్రాస్ బెల్ట్ ఎలాంటి అనేది రావాలి. ఈ క్రాస్ బెల్ట్ ఎంత ఉంటే అంత నేను పెట్టేస్తున్నాను. ఇటు ఖర్చు వదిలేసుకోండి. ఇది అస్సలు ఖర్చు. ఇది కూడా ఉక్సులు పట్టి కాజులు పట్టి వైపు ఎంత ఉంటే అంత కింద ఖర్చు పెట్టాము, పైన కూడా అసలు ఖర్చు రెండు పెట్టేశాను. ఇక్కడ మనం రెండున్నర పాయింట్ రావాలి. రెండున్నర పాయింట్ అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా క్రాస్ కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు క్రా కరెక్ట్గా వచ్చేసిద్ది. జాయింట్ కూడా ఏమాత్రం తేడా రాదు. చాలామంది ఏం చేస్తారంటే, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు ఈ క్రాస్ బెల్ట్ ఎంత ఉంటే అంత పెట్టి కట్ చేస్తూ ఉంటారు. మనం ఇక్కడ కట్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కన్ఫర్మ్గా. వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈ క్రాస్ బెల్ట్ చూసి బేస్ చేసుకుని కట్ చేస్తారు. కట్ చేసినప్పుడు సన్న వస్తామో లేకపోతే కొంచెం ఎలాంటి వస్తామో అయిద్ది. ఆయన ఇప్పుడు కుట్టినప్పుడు ఏమైందంటే ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చేసిద్ది. వచ్చేసినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా కొలుచుకొని కట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, blouse cutting అయితే అయిపోయింది. మీకైతే అర్థమైంది అనుకున్నాను. డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ నడుము ఏ విధంగా పెట్టుకోవాలని చెప్తాను. నడుము కూడా ఒకదానికి క్రాస్ వచ్చింది, ఒకదానికి రాదు. చూడండి, ఇప్పుడు ఈ రెండు జాయింట్లు పెట్టుకొని కలుపుకోండి. ఇటగా కలుపుకొని ఇలా చూడండి. ఇలా చూస్తే ఇది అసలు, ఇది ఖర్చు కరెక్ట్గా సరిపోతుంది ఇక్కడికి. ఇది అసలు, ఇది ఖర్చు. మనకి ఇక్కడ నుంచి అంగుళం డాట్స్ కోసం ఇలా పెట్టేస్తే ఏమైందంటే ఇలా క్రాస్ తీసేసుకోండి.
చూసారా, ఈ విధంగా క్రాస్ తీసుకుంటే మనం ఇక్కడ నుంచి అక్కడికి ఎంత పెట్టాం ఖర్చు అనేది పాదుకు రెండు అంగుళాలు ఉంది, పాదుకు రెండు అంగుళాలు ఇక్కడ ఇచ్చేసుకోండి. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు మర్చిపోయాను, పాదుకు రెండు అంగుళాలు ఇక్కడ నుంచి ఇవ్వాలి. ఇలా ఇచ్చేసుకోండి. మనం కుట్టేటప్పుడు ఏమైందంటే ఇలా వచ్చింది, మన కుట్టు ఇలా పడిద్ది. ఇది చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇదేమో డాట్స్కి, ఇక్కడ నుంచి ఇక్కడికేమో ఖర్చు, ఇది క్రాస్ వచ్చేస్తుంది, క్రాస్ తీసేసుకోండి. మనం ఎందుకంటే చెస్ట్కి ఎంత పెడితే అంత డాట్స్ పట్టం కాబట్టి మనం క్రాస్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ చేసుకోండి, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్కి సెంటర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకోండి, ఇలా రావాలి మనకి డాట్స్ అనేది ఇక్కడ రావాలి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే blouse cutting మొత్తం వివరంగా నేను చెప్పాను అనుకుంటాను. నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేనైతే మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, చాలా జాగ్రత్తగా ఎండ దాకా చూసారు. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకుండా. అలాగే ఇప్పుడు శారీలో పీస్ ఏ విధంగా కట్ చేద్దాం చేద్దాం అనేది చెప్తాను మీకు, చూడండి. ఇప్పుడు ఈ జాయింట్ ఇవ్వాలి, ఇక్కడ ఈ జాయింట్ ఇవ్వాలి కాబట్టి ఇలా పీస్ ఎక్కడికి వస్తే అక్కడ జాయింట్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కట్ చేసుకోండి, కట్ చేసుకుని జాయింట్ ఇచ్చేసుకోండి. చూసారు కదా, ఇలా జాయింట్ ఇచ్చేసుకోండి. నేను జాయింట్ చేసి చూపిస్తాను మీకు. ఇలా జాయింట్ ఇచ్చేసాను, ఇప్పుడు కట్ చేద్దాం. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోండి. చూసారు కదా, హ్యాండ్స్ కూడా మనం జాయింట్ ఇచ్చేసి కట్ చేసాం. అంటే లైనింగ్ కాబట్టి మనం జాయింట్ ఇచ్చేసుకున్నాం. అదే మామూలుగా లైనింగ్ కాకుండా విడిగా బ్లౌజ్ అయితే ఇంత జాయింట్ అయితే అయిపోకండి, ఇంత వేస్తే ఏమైందంటే కనబడిపోతూ ఉంటుంది. నేను అది వేరే లెక్క లెక్క చెబుతాను మీకు. చూడండి, సమానంగా ఈ అంచు ఈ అంచు కలిపేసాం. ఇలా కలిపి పెట్టేసుకోండి. ఎందుకంటే రెండు చేతులకి ఒకటే అంచు రావాలంటే రా రావట్లేదు. అలా అని ఒక పక్క కట్ చేసి ఒక పక్క జాయింట్లు వేద్దామంటే కూడా సాలతలేదు, చాలా తక్కువ ఉంది క్లాత్ అనేది. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇలా పరిచి చూద్దాం ముందుగా. చూడండి, ఈ క్లాత్ అనేది ఇలా వేసుకోండి, ఈ జాయింట్ ఇచ్చుకుందాం. ఇలా వేసుకోండి, ఒకదాని మీద ఒకటి ఇలా వేసుకోండి. చూడండి, ఇలా వేసుకుంటే ఏమైందంటే జాయింట్ అనేది ఇలా వేసుకుంటే రెండు చేతులు కూడా ఒకటే స్ట్రైట్గా ఒకటే బోర్డర్ వచ్చింది. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. మీకు కుట్టు కూడా చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో, నేను ఏ విధంగా కుట్టుకోవాలి అనేది మీకు హ్యాండ్స్ కూడా కుట్టి చూపిస్తాను కట్ చేసిన తర్వాత. చూడండి, ఇప్పుడు ఈ విధంగా వేసిన తర్వాత ఇలాగా ఇలా ట్రై చేయండి మీరు. చాలామందికి చాలామంది వేస్తారంటే రావట్లేదని చెప్పి చాలామంది వదిలేస్తున్నారు, లేదంటే జాకెట్ సాలదని చెప్పి ఇచ్చేస్తున్నారు. చూసారు, ఈ విధంగా వేసాను.
ఫ్రంట్ పార్ట్ కూడా చూసారు కదా, మనం కరెక్ట్గా ఇక్కడ దాకా కట్ చేస్తే క్లాత్ అనేది సరిపోవట్లేదు. కొంచెం అంగుళం కిందకి వచ్చినా సరే సరిపోతుంది. లేదంటే మనకు సరిపోద్దో సాలదని చెప్పి చాలామంది చేస్తారంటే ఎక్కువ కట్ చేస్తూ ఉంటారు. అంటే ఈ క్లాత్ లేకపోతే ప్రాబ్లం లేదు, ఇదే క్లాత్ కొద్దిగా ఎక్కువ వస్తే ఏం చేస్తారు, కట్ చేసేస్తారు. కట్ చేసినప్పుడు చాలామంది ఇబ్బంది పడతారు. లేదు ఇక్కడ కట్ చేస్తే ఏంటంటే కొంచెం అటు ఇటు సాలతలేదని చెప్పి ఏడు ముక్కలు అయితే ఇచ్చేస్తారు, సరిపోవట్లేదని చెప్పి. అలా కాకుండా నేను ఏ విధంగా వేసాను, ఇప్పుడు హ్యాండ్స్ కూడా నేను ఏ విధంగా వేసాను మీకు అర్థమైంది అనుకున్నాను. ఇది చూసి అది ఎలా కుట్టాలో కూడా మీకు చెప్తాను నేను. ఇలా పరచండి, చూసారు కదా, ఇలా పరిస్తే చూడండి రెండు అంచులు సమానంగా వస్తాయి. అదే లేకపోతే ఇది తీసేస్తే మీకు రెండు చేతులు రావు, అంచులు కూడా రావు. ఓకేనా? నేను ఈ విధంగా వేసాను, చూసారు కదా ఎలా వేసాను. అలా వేసి ఏ విధంగా కట్ట కుట్టుకోవాలి అనేది కూడా మీకు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేస్తాను. క్రాస్ బెల్ట్ క్రాస్ బెల్ట్ కూడా మనం ఎక్కడికి వస్తుంది అనేది చూసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వస్తుంది. ఈ విధంగా పరిచిన తర్వాత చూసుకోండి ముందుగానే, కొద్దిగా అటు ఇటుగా అయితే ఇబ్బంది పడతారు. ముందుగానే ఈ విధంగా నేను పెట్టి కట్ చేస్తున్నాను కాబట్టి మీకు కరెక్ట్గా సరిపోద్ది అనేది అవగాహన వచ్చింది. ఇప్పుడు కట్ చేద్దాం. చూసారా, మనం బ్లౌజ్ అనేది చూసారా కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాం. కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది ఉంది, తీసేసి పక్కన పెట్టేద్దాం. ఈ హ్యాండ్స్ అనేది ఏ విధంగా కుట్టుకోవాలనేది మీకు చెప్తాం. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా ఉంది, ఈ పీస్ అనేది ఇలా వచ్చింది, చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలి అనేది చెప్తాం మీకు. ఇలా జాయింట్ చేసుకోండి ముందుగానే. చూసారా, రెండు సమానంగా పెట్టేసుకుని ఇలా కట్ చేసిన తర్వాత, కుట్టేసిన తర్వాత మనం ఇలా సమానం పెట్టి ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసాం చూసారా, ఇప్పుడు రెండు సమానంగా వస్తాయి హ్యాండ్స్కి, రెండు అంచులు కూడా సమానంగా వస్తాయి.